Hello guys, welcome to our YouTube channel The Real Face. ఇప్పుడు మనం చూస్తున్నది కేవలం ఒక వార్త కాదు, ఇది ప్రస్తుతం దేశాన్ని వణికిస్తున్న ఒక సంఘటన. ఇది ఒక దేశ భద్రతకు సంబంధించిన ఒక విషయం, ప్రజల ఆత్మగౌరవానికి సంబంధించిన ఒక విషయం. అదేంటో కాదు, రీసెంట్గా జరిగిన పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్. అసలు ఈ దాడి చేసింది ఎవరు, దీని వెనక ఎవరున్నారు, దీని వెనక ఉన్న అసలు కారణాలేంటి, వారి ఉద్దేశం ఏంటి, అసలు భారతదేశం దీనికి ఎలా స్పందిస్తుంది, ఇంకా ఈ విషయాలన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం మ్యాటర్లోకి వెళ్ళాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పహల్గామ్ గురించి తెలుసుకోవాలి. పహల్గామ్ భూలోక స్వర్గమా అనేటట్టు ఉండే ఒక అద్భుతమైన ప్రదేశం. ఇది జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న ఒక విలేజ్. ఇది లిడర్ నడి ఒడ్డున ఉండే ఒక పర్వత గ్రామం. అమర్నాథ్ యాత్రకు ప్రారంభమైన ప్రదేశం కూడాను. సమ్మర్స్లో ఇక్కడ వాతావరణం చాలా చల్లగా మరియు వింటర్స్లో ఈ ప్రదేశం మంచుతో కప్పబడి ఉంటుంది. ఇక్కడ అరు వ్యాలీ ట్రెక్కింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ ట్రెక్కింగ్ గురించి అండ్ ఈ ప్రకృతి అందాలను చూడడానికి ప్రపంచ నలుమూలల నుండి ప్రయాణికులు పర్యటిస్తూ ఉంటారు. అది ఏప్రిల్ 22, 2025. ఆకాశాన్ని అంటే చెట్ల మధ్యలో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. కొందరు ప్రకృతి అందాలను ఆస్వాదిస్తుంటే ఇంకొందరు రీల్స్ చేస్తున్నారు. ఇక పిల్లలైతే horse riding, hide and seek వంటి గేమ్స్తో కొత్త కొత్త పరిచయాలతో చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉన్నారు. కానీ వారి సంతోషం ఎంతో సమయం నిలవలేదు. అది మధ్యాహ్నం 3 గంటల సమయం కావస్తుంది. అప్పటి వరకు స్వర్గంలా కనిపిస్తున్న ప్రదేశం ఒక్కసారిగా ఉగ్రవాదుల దాడితో క్షణంలో నరకంగా మారిపోయింది. ఆర్మీ యూనిఫామ్ ధరించిన నలుగురు ఉగ్రవాదులు పక్కనే ఉన్న ఒక అటవీ ప్రాంతం నుండి ఒక్కసారిగా బయటకు వచ్చి వారితో ఉన్న AK-47 గన్స్తో కాల్పులు చేయడం ప్రారంభించారు. మొదటగా వారు నదీ ఒడ్డున కూర్చున్న ఒక కుటుంబంపై కాల్పులు జరిపారు. దీనిని చూసిన మిగతా వారంతా ఒక్కసారిగా వారి గుండెల్ని అరచేతుల్లో పెట్టుకొని భయంతో పరిగెత్తడం ప్రారంభించారు. కానీ ఆ ఉగ్రవాదులు కొంచెం కూడా దయ లేకుండా పరిగెత్తుతున్న వారి వెనకే వెళ్ళి ప్రత్యేకంగా వారిలో హిందువులని గుర్తించి మరీ వారిపై కాల్పులు జరిపారు. ఈ దాడిలో దాదాపు 26 మంది చనిపోయారు మరియు 20కు పైగా గాయపడ్డారు. అసలు ఇంతకీ ఈ ఉగ్రవాద దాడి వెనక ఉన్నదెవరు? మన మోడీ గవర్నమెంట్ ఈ కాల్పులకి, ఈ దాడికి ఎలా స్పందిస్తుందో వెయిట్ చేసి చూడాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel The Real Face.